ఇది మా కొత్త ఇల్లు, మేము కొత్తగా రెంట్కి తీసుకున్న ఇల్లు అనమాట. చాలా అంటే చాలా గాలేస్తుంది. ఇది మా దేవాన్శ్రీ ఫస్ట్ బర్త్డేకి తీసుకున్న ఫోటో. ఇది నేను మొన్న తీసుకున్న, బాగుంది కదా వర్డ్స్ అని, పీస్ఫుల్గా ఉంటుంది అని తీసుకున్నాను హాల్లో పెట్టుకోవడానికి. ఎవరైనా ఉంటే లైవ్లోకి రండి, కమెంట్స్ చేయండి. చాలా అంటే చాలా పెద్ద గాలి వస్తుంది, మీకు చూపిస్తాను నేను. చూడండి ఎలా ఎగురుతున్నాడు కర్టన్స్ అవి. ఇది మా దేవాన్ గడిది కొత్త సైకిల్. ఇప్పుడు మేడ మీదకి వెళ్దాం. మేడ మీద కమెంట్ చేయండి. లైవ్లోకి ఎవరైనా వస్తే లైక్ చేయండి లైవ్ని. కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో గాలి.
సడన్‌గా ఎండ బాగా ఎండుంది ఇది. ఎండంతా పోయి ఇప్పుడు చక్కగా గాలేస్తుంది. మా ఇంటి బ్యాక్ సైడ్ వేప చెట్టు ఉంటది ఇలా బావుంటది. కమెంట్ చేయండి. కమెంట్ చేయండి. మీకు అక్కడ వర్షం పడుతుందా? గాలేస్తుందా? ఏంటి అనేది లైక్ చేయండి. ఎంత గ్రీనరీగా ఉందో కదా! పచ్చగా ఉంది. ఇంకో పైన కూడా ఇంకా బాగుంది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి. 2 మెంబర్స్ చూస్తున్నారు. ఒక లైకే చేశారు. ప్లీజ్ లైక్ చేయండి. కమెంట్ చేయండి లైవ్‌లో. మేడ మీద అయితే చాలా చల్లగా ఉంటది. గాలి. 10 మెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నేను బాగున్నాను. మీరెలా ఉన్నారు? చల్లగా ఉంది. టోటల్ నంద్యాల అంతా కూల్‌గా ఉంది. అంటే మేమున్న ఏరియా అయితే చాలా చల్లగా ఉంది. లైక్ చేయండి. 10 మెంబర్స్ చూస్తున్నారు గానీ 10 మెంబర్స్ ఎవరు చాట్ చేయట్లేదు. మెసేజ్ చేయండి. లైక్ చేయండి. 7 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి. పక్కన లైక్ సింబల్ ఉంటది. ఏం లేదు. ఇంకా మన live అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతదనమాట. లైవ్‌లో ఏమైనా క్వెషన్స్ అడగాలనుకుంటే అడగొచ్చు. ఇక్కడ కోతులు చూసారా ఏం చేసాయో? కాకరకాయ తినేసి ఇలా పడేసాయి. కోతులైతే చాలా ఎక్కువ ఉంటాయి. 7 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి. లైవ్‌కొస్తున్నారు. లైక్ చేయడానికి ప్రాబ్లమా? ఇలా ఈ ఎండాకాలంలో ఇలా చల్లగా ఉంటే చాలా బావుంటుంది కదా! చెట్లు చూడండి ఎలా ఊగుతున్నాయో. ఎంత బాగా ఊగుతున్నాయో. చాలా బావుంది గాలి. అసలు మాకైతే కిందన పవర్ పోయింది. కానీ బావుంది గాలి అది వాతావరణం బావుంది. చాలా బావుంది.
మ్యాంగోస్ తిన్నారా అందరూ? మామిడి పళ్ళు తిన్నారా? సమ్మర్ వచ్చింది కదా, అందరూ మామిడి పళ్ళు తిన్నారా? తాటి ముంజులు సమ్మర్ స్పెషల్, తాటి ముంజులు, మామిడి పళ్ళు, ఇంకా ఆవకాయలు. ఇప్పుడే కొత్తగా ఆవకాయలు కూడా పెడుతుంటారు ఎండాకాలం కాబట్టి. మామిడికాయలు తీసుకొని ఆవకాయ పెడుతుంటారు. అప్పడాలు బియ్యం పిండితో. లైక్ చేయండి. Please like the live. ఇవన్నీ చేస్తుంటారు కదా ఎండాకాలంలోనే. మళ్ళీ ఎండ తగ్గిపోయిందంటే ఆరవు అవేమి. నేనైతే ఈ సమ్మర్కి స్పెషల్గా కరివేపాకు పొడి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ అది వీడియో అయితే నేను తీయలేదు. ఫస్ట్ టైం చేశాను, ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ బాగుంది. ప్లీజ్ లైక్, వీడియోని లైక్ చేయండి. అటువైపు వ్యూ అయితే చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చుతుంది. చూపిస్తాను మీకు ఇప్పుడు. చూడండి ఎంత చక్కగా కొబ్బరి చెట్ల వ్యూ, చాలా బాగా బాగుంది కదా వ్యూ. చాలా బాగా ఎగుతుంది. హాయ్ మౌని, ఎలా ఉన్నావు? ఏం గాలి, ఏం గాలి. బట్టలు ఉతికి మేడ మీద వేస్తే ఎగిరిపోయినాయి బట్టలన్నీ. పిల్లలు బాగున్నారు, కిందనున్నారు, పవర్ లేదు, బాగా గాలి ఎక్కువ వేస్తుంది. నేనే ఇలా మేడ మీదకి వచ్చాను. మీకు అక్కడ చల్లగా ఉందా? మాకైతే ఈరోజు, మొన్న కూడా ఒకసారి ఇలాగే చాలా బాగా చల్లగా అయిపోయింది వాతావరణం అంతా. సో ఈరోజైతే ఇంకా బాగా చల్లగా అయిపోయింది. చాలా బాగుంది వ్యూ, ఎంత బాగుందో, ఫుల్గా చల్లగా ఉంది. ఈ సమ్మర్కి ఏం చేశారు మీరు? సమ్మర్కి పిల్లలు తీసుకొని ఏ ఊర్లు వెళ్తున్నారు? వేసవి సెలవుల్లో అమ్మమ్మ ఇంటికి, నానమ్మ ఇంటికి వెళ్తారు కదా. సో మీరు అలా ఎవరైనా ప్లాన్ చేస్తున్నారా అమ్మమ్మ ఇంటికి అయినా నానమ్మ ఇంటికైనా వెళ్ళడానికి? ఏ ఊరు వెళ్దాం అనుకుంటున్నారు? ఏమైనా ట్రిప్స్ ప్లాన్ చేశారా ఏంటి?
ఇంకా ఎవరైనా లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు. మొన్న మ్యారేజ్ ఉంటే ఒక మ్యారేజ్కి వెళ్ళాం కర్నూలులో. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంటుంది మేబీ మ్యారేజ్. నేనైతే ఇప్పుడు అప్పుడే వైజాగ్ వెళ్ళను, ఎందుకంటే <laughs> రీసెంట్గానే వచ్చాను. ఇంకా ఏ ఊరు వెళ్ళేది లేదు. వెళ్తే మా మామయ్య గారింటికి అప్పుడప్పుడు వెళ్ళొస్తాం, అది మాకు కొంచెం దగ్గర కాబట్టి. ఇంకా ఊరంటే ఏ ఊరు వెళ్ళేదే లేదు. ఏమైనా ఈ సమ్మర్లో వెళ్ళాలన్నా పిల్లలతో ప్రాబ్లం, ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలే. సో అందుకని ఎండకి భయపడి వెళ్ళాలన్నా వెళ్ళట్లేదు, మ్యాక్సిమం ఇంట్లోనే. ఇంకా ఎవరైనా లైవ్కి కొత్తగా వస్తే మెసేజ్ చేయండి, లైక్ చేయండి లైవ్ని. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఎంత ఎండ ఉందో, సడన్గా చల్లగా అయిపోయింది వాతావరణం అంతా. చాలా అంటే చాలా చల్లగా అయిపోయింది. కానీ ఈ ఇంత చల్లగా అయిపోయినా మామిడి చెట్టుకున్న మామిడికాయలు అన్నీ పడిపోతాయి కదా, సో వాళ్ళకి చాలా నష్టం వస్తుంది. ఈ కాయలు కోసేస్తే ఓకే, కానీ కోయలేని వారికైతే కొంచెం ఈ గాలికి కొన్ని కాయలు పడిపోతాయి. సో అందువల్ల వాళ్ళకి నష్టం వస్తుంది. కొంతమంది అయితే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే పుల్లటికాయలన్నీ కోసేస్తారు, ఎందుకంటే మామిడికాయ పచ్చడి పెట్టుకుంటారు. మామిడి తొక్కి పచ్చడి, మామిడికాయ పచ్చడి, మామిడికాయ తీపి పచ్చడి అంటాం, బెల్లం వేసి చేస్తారు కదా అది. నాకైతే చాలా ఇష్టం తీపావకాయ అండ్ మామిడి తొక్కు పచ్చడి కూడా. కానీ తీపావకాయ పెద్ద పాప కడుపులో ఉన్నప్పుడు తినేదాన్ని, కానీ చిన్న పాపకి తినలేదు. ఇప్పుడు వచ్చి అసలు ఆవకాయ ముట్టుకోలేదు, ఎందుకంటే ఇంకా పాప చిన్నది కదా, అందుకని నేనైతే ఇంకా ఆవకాయ ముట్టుకోలేదు. తినాలి. నాకు మామిడికాయ తొక్కు పచ్చడి అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది అది. ఎవరైనా లైవ్లో ఉంటే కమెంట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. ఓకే, అయితే ఇంకా ఉంటా మరి. మీకు ఎవరికైనా live నచ్చితే మళ్ళీ live కావాలి అనుకుంటే కనుక live చేయమని కమెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా ఉండండి. సమ్మర్లో ఎండలో ఎక్కువగా వెళ్తున్న వాళ్ళైతే వాటర్ ఎక్కువ తీసుకోండి, కేర్ఫుల్గా ఉండండి, వీలైతేనే బయటికి వెళ్ళండి.
ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే, లేదంటే ఎండలో ఎక్కువ తిరగకండి. Be calm. Bye all. Live ఎలా ఉంది? Live ఎలా ఉంది? Please like.